సియా శివాయ్ వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. శివాయ్ సియా వైపు చూసి తన I blink చేస్తాడు. కొద్దిసేపటి తర్వాత పార్టీ పూర్తి అవుతుంది. సియా సామ్రాట్ కలిసి ఇంటికి బయలుదేరుతారు. దారిలో సియా శివాయ్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. శివాయ్ తనని ఒక నెల తర్వాత ఎందుకు తీసుకువెళతాను అని చెప్పాడు. తను తాన్యాతో ఎంగేజ్మెంట్ కూడా అనౌన్స్ చేశాడు. తనకి అర్థం కావడం లేదు. ఇవన్నీ ఆలోచిస్తూ తన ముఖం ముడుచుకుంటుంది. సామ్రాట్ దృష్టి సియా మీద పడగానే తను ఒబెరాయ్ మెన్షన్ ఎదురు కార్ ఆపి, సియా ఏమైంది, ఎందుకు నీ ముఖం అలా ఉంది, నీకు పార్టీ నచ్చలేదా అని అంటాడు. సియా అంటుంది, అస్సలు లేదు, పార్టీ నచ్చలేదు. ఇంకా ఆ మిస్టర్ ఖురానా అయితే ఎలా మాట్లాడుతున్నాడు అంటే తనే ప్రపంచం మొత్తాన్ని కొనేసినట్లు. రెండోసారి నన్ను మిస్టర్ ఖురానా పార్టీకి పలవకండి అని కోపంగా అక్కడ నుండి వెళుతుంది. సియా మాటలు విని సామ్రాట్ నవ్వుతాడు. తరువాత రోజు సామ్రాట్ త్వరగా రెడీ అయి హాల్లోకి వస్తాడు. తను డైనింగ్ టేబుల్ దగ్గర చూస్తే సియా బ్రేక్ ఫాస్ట్ పెడుతూ ఉంటుంది. తను సియా వైపు చూసి, సియా ఈరోజు నేను ఆఫీసుకి త్వరగా వెళ్ళాలి అని అంటాడు. సియా అంటుంది, సామ్రాట్ నువ్వు నా గురించి ఆలోచించుకు, నేను ట్యాక్సీలో వస్తాను అని అంటుంది. సామ్రాట్ అంటాడు, లేదు సియా నేను డ్రైవర్ని పంపిస్తాను అని అంటాడు. సియా లేదు సామ్రాట్ నేను వస్తాను, మీరు అనవసరంగా నా గురించి టెన్షన్ పడకండి అని అంటుంది. సామ్రాట్ సరే సియా నేను వెళ్తున్నాను అని తను అక్కడ నుండి వెళ్ళిపోతాడు. సామ్రాట్ వెళ్ళిన కొద్ది సేపటి తర్వాత సియా ఒబెరాయ్ మెన్షన్ బయటకి వస్తుంది. అప్పుడే తన ఎదురు ఒక కార్ వచ్చి ఆగుతుంది. ఆ కార్లో శివాయ్ అంటాడు, తను ఈరోజు బిజినెస్ సూట్ వేసుకోలేదు, తను ఈరోజు బ్లాక్ ప్యాంట్ వైట్ షర్ట్ వేసుకుని హీరోలా ఉన్నాడు. సియా తన ఎదురు శివాయ్ని చూసి అక్కడే ఆగపోతుంది. శివాయ్ తన కార్ విండో ఓపెన్ చేసి సియాతో, సియా లోపలికి వచ్చి కూర్చో, నేను నీతో కొంచెం మాట్లాడాలి అని అంటాడు. సియా శివాయ్ మాటలు వినకుండా ముఖం తిప్పుకొని ముందుకు వెళుతుంది. శివాయ్ తన కార్ని సియా ముందుకి తీసుకెళ్లి ఆపుతాడు. శివాయ్ అంటాడు, సియా నేను నీతో మాట్లాడాలి, 2 నిమిషాలు లోపలికి వచ్చి కూర్చో అని అంటాడు. సియా నాకు నీతో ఏం మాట్లాడాలని లేదు అని అంటుంది. శివాయ్ కాని నాకు మాట్లాడాలని ఉంది, వచ్చి కార్లో కూర్చో, లేదంటే నేనే నిన్ను ఎత్తుకొని లోపల చూపెడతాను అని అంటాడు. సియా శివాయ్ వైపు కోపంగా చూస్తుంది. శివాయ్ చూడటం ఆపి వచ్చి కూర్చో, నేను నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి అని అంటాడు. సియా విసుక్కుంటూ వచ్చి శివాయ్ పక్క సీట్లో కూర్చుంటుంది. సియా శివాయ్ వైపు చూస్తూ ఏంటో చెప్పు నీ ముఖ్యమైన విషయం అని అంటుంది. శివాయ్ తన కార్ స్టార్ట్ చేస్తాడు. సియా అంటుంది, శివాయ్ ఎక్కడికి తీసుకు వెళుతున్నావ్, నన్ను కార్ ఆపు, లేదంటే నేను దూకేస్తాను అని డోర్ తెరవబోతుంది. శివాట్ సియా నడుముని తన ఎడమ చేతితో పట్టుకొని తన వైపు లాగుతాడు. కొద్దిసేపటిలో వాళ్ల కారొక ఫార్మ్ హౌస్ దగ్గర ఆగుతుంది. శివాయ్ కార్ దిగి సియాను కూడా బయటకి తీసుకువచ్చి తన ఒడిలోకి ఎత్తుకుని తనని లోపలికి తీసుకువెళ్తాడు. సియా తన చేతులు కాళ్లు విదిలిస్తూ శివాయ్ వదులు, నన్ను ఎక్కడికి తీసుకువచ్చావని అంటుంది. శివాయ్ తనని లోపలికి తీసుకువెళ్లి బెడ్ మీద పడేస్తాడు. సియా వెంటనే లేచి నిలబడి అంటుంది, నీ ప్రాబ్లం ఏంటి, నువ్వు నా వెనకాల ఎందుకు పడుతున్నావు, నువ్వు తాన్యాని పెళ్లి చేసుకోబోతున్నావు కదా, తన మీద దృష్టి పెట్టు అని అంటుంది. శివాయ్ తన ముఖం మీద గాగుల్స్ తీసి సియా ముఖం మీద చేయి పెట్టి ఉఫ్ తాన్యా అంటే ఎంత జెలసిగా ఉంది నీకు అని అంటారు. సియా నవ్వుతూ తను అంటే జెల్సీ ఫీల్ అవ్వాల్సిన అంత తనలో ఏముంది, ఇంకా నాకు తన మీద జాలి వేస్తుంది, నీలాంటి వ్యక్తిని ఎలా భరిస్తుందో అని అంటాడు. శివాయ్ సియా నడుము మీద చేయి వేసి తనని తన దగ్గరకి లాగే, ఓహ్ రియల్లీ, నువ్వు కూడా నన్ను చాలా రాత్రుళ్ళు భరించావు కదా అని తను సియా పెదాల మీద వెలు పెట్టి అంటాడు. సియా శివాయ్ కళ్లలో చూస్తూ ఉంటుంది. తను అంటుంది, నిజంగా నీకు అస్సలు సిగ్గు లేదు అని అంటుంది. శివాయ్ లేదు, అది కూడా నీకోసమే అని తను సియాని కిస్ చేస్తాడు. సియా తనని దూరం చేస్తూ తన భుజాల మీద కొడుతూ ఉంటుంది. కానీ తను శివాయ్ని దూరం చేయలేకపోతుంది. సియా తన బలం అంతా ఉపయోగించి శివాయ్ని వెనక్కి తోసి stop it Shivay, don't touch me, ఏం చేస్తున్నావ్ అని అంటుంది. శివాయ్ సియాని దగ్గర చేసుకుని తన మీద మీద కిస్ చేస్తూ అరే నానమ్మ చెప్పిందే చేస్తున్నాను అని అంటాడు. సియా శివాయ్ని దూరం చేస్తూ ఏంటి నానమ్మ చెప్పిందా ఇలా చేయమని అంటూ ఆశ్చర్యపోతుంది. శివాయ్ సియాని మీదకి తీసి సియా దుపట్టా తీసేసి హా నానమ్మకి తన మనవడు మనవరాలు కావాలంట, అందుకే నువ్వు సైలెంట్గా నాకు కోపరేట్ చేయి అని అంటాడు. సియా శివాయ్ మాటలు విని నోరు తెరుచుకొని చూస్తూ ఉంటుంది.
తను తన తల విదిలించి మీతో మాట్లాడటమే వేస్ట్, వదలండి నన్ను, నేను వెళ్ళాలి, మీకు నాతో డివోర్స్ అయిపోయింది, మీకు ఇప్పుడు నా మీద ఎలాంటి హక్కు లేదు అని శివాయ్ని పక్కకి తోసి అక్కడ నుంచి వెళ్ళబోతుంది. శివాయ్ తనని పట్టుకుని బెడ మీదకి లాగే తన మెడ మీద కిస్ చేస్తూ ఇవన్నీ అభిని కాపాడటానికి చేశాను అని అంటాడు. సియా శివాయ్ని వెనక్కి తోస్తూ ఓహ్ రియల్లీ, మీరు అభిని కాపాడారా? రేట్ తను మీకు పెద్ద శత్రువు కదా, తన పేరు వింటే నే మీరు పళ్ళు కొరుకుతారు, మీరు తనని కాపాడారా, ఎక్కడ తను అని రూమ్ అంతా చూస్తుంది. శివాయ్ నువ్వు నన్ను ఎగతాళి చేస్తున్నావా అని అంటాడు. సియా లేదు, నేను పిచ్చి దాన్ని కదా, మీరు నాకి ఇలాంటి కథలు వినిపిస్తారు, నేను నమ్మేస్తాను అని అంటుంది. శివాయ్ కోపంగా తన ముఖం పట్టుకొని అందుకే నేను నీకు ఏ విషయం చెప్పాలి అనుకోలేదు, టైం వచ్చినప్పుడు నిజం నీ ముందుకే వస్తుంది అని తను సియాని కిస్ చేస్తాడు. సియా కూడా శివాయ్ని నిరోధించదు, తను కూడా శివాయ్ ప్రేమలో మునిగపోతుంది. శివాయ్ సియాని కిస్ చేస్తూ సియా సూట్ డోరీ ఓపెన్ చేయబోతాడు. అది గమనించి సియా తన కళ్ళు తెరుస్తుంది. తనకి శివాయ్ తాన్య ఎంగేజ్మెంట్ గుర్తుకు వస్తుంది. తను శివాయ్ని వెనక్కి తోసి ఎనఫ్ శివాయ్, ఇప్పుడు మన ఇద్దరి మధ్య ఎలాంటి బంధం లేదు, ఇంకా ఏం లోటు మిగిలిపోయింది, నా మనస్సు విరిచేయడంలో నాకు డివోర్స్ ఇచ్చి నీ మనస్సు నిండలేదా, నన్ను చంపడానికి కూడా ప్రయత్నించావని అంటుంది. శివాయ్ తన వైపు ఆశ్చర్యంగా చూస్తూ what non sense, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అంటాడు. సియా ఏం తెలియనట్లు నటించుకు ప్లీజ్ శివాయ్, నేను తిరిగి వదిలి పెట్టరా అని అంటుంది. శివాయ్ సీరియస్గా సియా చేయి పట్టుకుని సియా నిజంగా నేను నీతో మాట్లాడటానికే నిన్ను ఇక్కడికి తీసుకువచ్చాను అని అంటాడు. సియా ప్లీజ్ శివాయ్ నన్ను వదిలిపెట్టు అని అంటుంది. శివాయ్ గట్టిగా శ్వాస తీసుకొని సరే నువ్వు ఇక్కడ ఉండటం ఇష్టం లేకపోతే నేను నిన్ను బలవంతం చేయను, కానీ నా రెండు షరతులు విను అని అంటాడు. సియా కోపంగా శివాయ్ వైపు చూస్తుంది. శివాయ్ మొదటి షరతు నువ్వు ఆ ముంగసకి దూరంగా ఉండాలి అని అంటుంది. సియా ఆశ్చర్యంగా శివాయ్ వైపు చూసి ముంగస ఎవరు అని అంటుంది. శివాయ్ అతనే ఆ సామ్రాట్ అని అంటాడు. సియా శివాయ్ని అరుస్తూ తను నా ఫ్రెండ్, నువ్వు తనని అలా ఎలా అంటావని అంటుంది. శివాయ్ అంటాను 1000 సార్లు అంటాను, నువ్వు తనని ఫ్రెండ్ అనుకుంటున్నావు కానీ తను నిన్ను అని ఆపేశాడు సియా. కానీ తను నన్ను ఏంటి అని అంటుంది. శివాయ్ ఏం లేదు పదా వెళ్దాం అని అంటాడు. సియా నీ రెండో షరతు ఏంటి అని అంటుంది. శివాయ్ నువ్వు నా ఎంగేజ్మెంట్కి ఖచ్చితంగా రావాలి అని అంటాడు. అది విని సియా బెడ్ మీద ఉన్న పిల్లో తీసి శివాయ్ ముఖం మీద విసిరి ఇదేనా నీ రెండో షరతు అంటూ కోపంగా బయటకు వెళుతుంది. శివాయ్ తన వెనకాల వెళుతూ అరే దేనికి కూడా కారణముంది అని అంటాడు. సియా తన మాటలు పట్టించుకోకుండా వెళ్ళి కార్లో కూర్చుంటుంది. శివాయ్ కూడా వెళ్ళి కార్లో కూర్చొని కార్ డ్రైవ్ చేస్తూ ఉంటాడు. సియా శివాయ్ వైపు ఒక్కసారి కూడా చూడదు, తను బయట చూస్తూ ఉంటుంది. శివాయ్ సియా వైపే చూస్తూ ఉంటాడు. కొద్దిసేపటి తర్వాత వార్ ఒబెరాయ్ ఎంటర్ప్రైజెస్ ఎదురు వచ్చి ఆగుతుంది. సియా శివాయ్ వైపు చూసి వ్యంగ్యంగా నవ్వుతూ thank you అని బయటకి వస్తుంది. శివాయ్ ఒక్క నిమిషం అని కార్లో నుండి బయటకి వచ్చి సియా హెయిర్ సారి చేస్తూ తన బుగ్గ మీద కిస్ చేస్తూ అక్కడ నుండి వెళ్ళిపోతాడు. సియాకి తెలీదు తనని ఎవరో చూస్తున్నారు అని. ఎవరో కాదు సామ్ రాట్ తన క్యాబిన్ విండో దగ్గర నిలబడి ఏదో ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే తన దృష్టి సియా మీద పడుతుంది. సియా ఎవరి కార్లో నుండి బయటకి రావడం చూసి ఆశ్చర్యపోతాడు. అప్పుడే కార్లో నుండి శివాయ్ దిగి సియా హెయిర్ సరిచేయడం, తనని కిస్ చేయడం చూసి తన కాల కింద నేల జారిపోతుంది. సియా కూడా శివాయ్ అలా చేయడంతో ఏం రియాక్ట్ అవ్వదు. సామ్రాట్ అనుకుంటాడు, సియా నిన్నే కదా శివాయ్ ని కలిసింది, ఇంతలో తనతో ఇంత క్లోజ్గా లేదు, తను అలాంటి అమ్మాయి కాదు, ఏదో విషయం ఉండి ఉంటుంది, నేను తన్నే అడుగుతాను అని తను తన క్యాబిన్లో నుండి బయటకి వస్తాడు. సియా కూడా తన ఎదురుగా వస్తూ ఉంటుంది. సామ్రాట్ సియాతో తనకి ఏం తెలియనట్లు సియా ఇంత లేట్ అయ్యింది ఏంటి అని అంటాడు. సియా అది నేను బయలుదేరడమే లేట్ అయ్యింది అని అంటుంది. సామ్రాట్ సియా నేను ఏం ఇబ్బంది కలగలేదు కదా, I mean నీకు ట్యాక్సీ దొరికింది కదా అని అంటాడు. సియాకి ఏం చెప్పాలో అర్థం కాదు. తను సామ్రాట్ ముందు శివాయ్ గురించి మాట్లాడాలి అనుకోవడం లేదు. తను తడబడుతూ ట్యాక్సీ దొరికింది అని అంటుంది. అది విని సామ్రాట్ తన పడికిలి గట్టిగా బిగిస్తాడు. సామ్రాట్ మళ్లీ కన్ఫర్మ్ చేసుకోటానికి సియా నువ్వు ట్యాక్సీలోనే వాచ్.
చావు కదా అని అంటాడు. సియా తన అబద్ధం దొరికిపోయినట్లు సామ్రాట్ వైపు చూస్తూ తడబడుతూ ట్యాక్సీలోనే వచ్చాను అని అంటుంది. సామ్రాట్ సరే సియా, నీకు చెమటలు పడుతున్నాయి, నువ్వు నీ క్యాబిన్లోకి వెళ్ళి రెస్ట్ తీసుకో, have a good day అని అంటాడు. సియా కూడా have a good day too అని చెప్పి తన క్యాబిన్లోకి వెళుతుంది. సియాకి తెలీదు సామ్రాట్ తనని చూసేశాడు అని. కానీ తను సామ్రాట్కి అబద్ధం చెప్పాలి అనుకోవడం లేదు. తను శివాయ్ గురించి చెప్తే తనకి తన పాస్ట్ గురించి చెప్పాల్సి వస్తుంది. సామ్రాట్ తన క్యాబిన్లోకి వెళతాడు. తను కోపంగా తన చేతితో గోడని కిక్ చేస్తాడు. దాంతో తన చేతుల నుండి రక్తం కారుతోంది. తను అస్సలు అనుకోలేదు సియా తనకి అబద్ధం చెప్తుంది అని. సియా తనని కలిసి కొన్ని రోజులే అవుతుంది. కానీ తను తన మనసులో తనని కోరుకుంటున్నాడు, తనని ప్రేమిస్తున్నాడు, తనని పెళ్లి చేసుకోవాలి అనే కళ్ళు కంటున్నాడు. సామ్రాట్ తనతో తాను అంటాడు, నువ్వు వెంటనే సియాకి ప్రపోజ్ చేయాలి. ఆ ఖురానా తనకి ప్రపోజ్ చేసి తనని సియా యాక్సెప్ట్ చేసేలోపు నేను తనకి ప్రపోజ్ చేయాలి. శివాయ్ ఖురానా నేను నిన్ను వదలను అని అంటాడు. సాయంత్రం సామ్రాట్ సియా కలిసి కార్లో కూర్చొని ఇంటికి వెళుతూ ఉంటారు. సియా తన ఫోన్ చూస్తూ ఉంటుంది. సామ్రాట్ సియా వైపు చూసి, సియా నేను ఒక అమ్మాయికి ప్రపోజ్ చేయాలి అని అనుకుంటున్నాను అని అంటాడు. సియా తనకి అర్థం కానట్లు తన వైపు ఆశ్చర్యంగా చూస్తూ తన పొట్ట పట్టుకుని నవ్వుతూ, ఏంటి నువ్వు ఒక అమ్మాయిని ప్రపోజ్ చేయాలి అనుకుంటున్నావా అని నవ్వుతూ ఉంటుంది. సామ్రాట్ సియా వైపు తన కళ్ళు చిన్నవి చేసుకుని చూస్తూ, ఏ నేను ఎవరికి ప్రపోజ్ చేయకూడదా అని అంటాడు. సామ్రాట్ నువ్వు అమ్మాయిల నుండి ఎలా దూరంగా వెళతావు? అమ్మాయిలు అంటే నీకు ఎలర్జీ కదా, నువ్వు ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నావు, తనని ప్రపోజ్ కూడా చేయాలి అనుకుంటున్నావా? I can't believe, నేను నమ్మలేకపోతున్నాను అని సామ్రాట్ వైపు చూసి, అయినా సామ్రాట్ నువ్వు ఆ అమ్మాయి కళ్లలో చూసి చెప్పగలవా నువ్వు తనని ప్రేమిస్తున్నాను అని అంటూ మళ్లీ నవ్వుతుంది. సామ్రాట్ సియా ప్లీజ్ అని అంటాడు. సియా సైలెంట్ అయిపోతుంది. సామ్రాట్ అంటాడు, నేను నిన్ను ఏం అడుగుతున్నాను అంటే నేను ఎలా ప్రపోజ్ చేయాలి, I mean నేను తనకి నచ్చేలా ఎలా ప్రపోజ్ చేయాలి అని అంటాడు. సియా అంటుంది, సామ్రాట్ ప్లీజ్ నీ జోక్ ఆపేసే, నేను నవ్వలేకపోతున్నాను అని అంటుంది. సామ్రాట్ సియా వైపు కోపంగా చూస్తాడు. సియా సైలెంట్ అయిపోతుంది. సామ్రాట్ అంటాడు, నేను తనకి ప్రపోజ్ చేస్.
తాను అది కూడా నీ ముందే అని అంటాడు. సియా సరే అయితే నువ్వు ఏదైనా ఫ్లవర్స్తో కానీ లేదా రింగ్తో కానీ ప్రపోజ్ చేయి అని అంటుంది. అప్పుడే సామ్రాట్ తన కార్ ఆపుతాడు. సియా ఆశ్చర్యంగా సామ్రాట్ వైపు చూస్తే తను పద అని సియాను ఎదురుగా ఉన్న జ్యువెలరీ షాప్కి తీసుకొని వెళ్లి డైమండ్ రింగ్ చూపించమని అడిగి సియాని తనకి ఇష్టమైన తన సైజ్ రింగ్ సెలెక్ట్ చేయమని చెప్తాడు. సియా సామ్రాట్ వైపు చూస్తుంది. సామ్రాట్ నాకు ఇవన్నీ తెలీదు అని అంటాడు. సియా తనకి ఇష్టమైన రింగ్ సెలెక్ట్ చేస్తుంది. ఇద్దరు వచ్చి కార్లో కూర్చుంటారు. సామ్రాట్ కార్ స్టార్ట్ చేస్తాడు. తను సియా వైపు చూస్తూ త్వరలో మోకాళ్ల ముందు నీ ఎదురు కూర్చుని నిన్ను ప్రపోజ్ చేస్తాను అని అంటాడు. సియా సామ్రాట్ వైపు చూసి అయితే ఈ మంచి పని నువ్వు ఎప్పుడు చేస్తున్నావని అంటుంది. సామ్రాట్ చాలా త్వరలో నెక్స్ట్ వీక్ నా బర్త్డే పార్టీలో అందరి ముందు అని అంటాడు. శివాయ్ తన ఆఫీసులో తన క్యాబిన్లో కూర్చొని డ్రింక్ చేస్తూ ఉంటాడు. సిద్ధార్థ్ అంటాడు, శివాయ్ ఇంకా ఆపు, ఇంకా ఎంత డ్రింక్ చేస్తావ్, పదా వెళదాం అని అంటాడు. శివాయ్ అంటాడు, నాకు ఇప్పుడు సియా కావాలి, నేను తనని కలవాలి అని అంటాడు. సిద్ధార్థ్ ఆశ్చర్యంగా, శివాయ్ నువ్వు ఏం మాట్లాడుతున్నావ్, ఇప్పుడు టైం 12 గంటలు అవుతుంది, ప్రపంచం అంతా నిద్రపోతుంది, నువ్వు ఇక్కడ కూర్చొని పెగ్ మీద పెగ్ తాగుతున్నావ్, ఇప్పుడు నేను వదినని ఎక్కడ నుండి తీసుకురావాలి, నువ్వు వదిన దగ్గరకి వెళితే అక్కడ సామ్రాట్ నిన్ను చూస్తే రేపు పెద్ద బ్రేకింగ్ న్యూస్ అవుతుంది అని అంటాడు. శివాయ్ లేచి Siddharth don't argue, follow me అని లేచి బయటకి వెళుతూ ఉంటాడు. సిద్ధార్థ్ శివాయ్ వెనకాల వెళుతూ శివాయ్ ఎక్కడికి వెళ్తున్నావ్ అని తన వెనకాలే వెళతాడు. శివాయ్ తన కార్లో కూర్చొని కార్ ఒబరాయ్ మెన్ షంకి పోనివ్వు అని అంటాడు. సిద్ధార్థ్ శివాయ్ ఇంక తన మాట వినడు అని అలానే చేస్తాడు. కొద్దిసేపటి తర్వాత వాళ్ల కార్ ఒబరాయ్ మెన్షన్ ముందు వచ్చి ఆగుతుంది. శివాయ్ తన గాగుల్స్ తీసి స్టైల్గా బయటకి వచ్చి సిద్ధార్థ్ వెళ్ళి నా సియా రూమ్ ఏదో కనుక్కో అని అంటాడు. సిద్ధార్థ్ శివాయ్ నువ్వు నన్ను కొట్టించాలి అనుకుంటున్నావా, నాకు తెలీదు, నువ్వే వెళ్ళు అని అంటాడు. శివాయ్ తన బ్లెజర్ తీసి సిద్ధార్థ్ మీద విసిరేసి సరే నా సియా రూమ్ నేనే వెతుకుతాను, నేను వచ్చేంత వరకు ఇక్కడే ఉండు అని అంటాడు. సిద్ధార్థ్ శివాయ్ నువ్వు ఎప్పటికీ వస్తావు అని అంటాడు. శివాయ్ రేపు ఉదయం అని అక్కడ నుంచి గోడ దూకి లోపలికి వెళతాడు. సిద్ధార్థ్ ఏడుపు ముఖం పెట్టి కార్లోకి వెళతాడు. తను లోపల చూస్తే ఒక రూంలో లైట్ వెలుగుతూ ఉంటుంది. శివాయ్ అది చూసి ఇదే నా సియా రూమ్ అనుకుంటా, తనకి నా గురించి ఆలోచిస్తూ నిద్ర పట్టడం లేదు అనుకుంటా అని అక్కడే ఉన్న పైపేతో పైకి ఎక్కడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. తను బాల్కనీ వరకు ఎక్కి రేలింగ్ మీద చేయి పెట్టి లోపలికి రావడానికి ప్రయత్నిస్తూ ఇది ఒకేవెల్ ఆ ముంగస స్టడీ రూమ్ కాదు కదా అని అనుకుంటూ ఎక్కడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. అప్పుడే సియా ఫ్రెష్ అయ్యి వాష్రూమ్ నుండి బయటకు వస్తుంది. తన దృష్టి బాల్కనీ రేలింగ్ మీద ఉన్న చేయి మీద పడుతుంది. తను ఎవరు అక్కడ ఎవరు అని అరుస్తుంది. తన దృష్టి అప్పుడే శివాయ్ చేయి మీద ఉన్న రింగ్ మీద పడుతుంది. తను బాల్కనీ దగ్గరకి వెళ్లి చూస్తే శివాయ్ ఎక్కువ డ్రింక్ చేసి ఉండటం వల్ల తను ఎక్కలేకపోతున్నాడు. సియా శివాయ్ చేయి పట్టుకుని తనని పైకి లాగుతుంది. శివాయ్ ఎలాగోలా పైకి వస్తాడు. తను సియాని చూడగానే తనని హగ్ చేసుకుంటాడు. సియా శివాయ్ని దూరం చేసి శివాయ్ నువ్వు ఇక్కడేం చేస్తున్నావు ఈ టైంలో అని అంటుంది. శివాయ్ నేను సగంలో ఆపేసిన పనిని పూర్తి చేయడానికి వచ్చాను అంటూ సియా తడిగా ఉన్న హెయిర్లో చేయి పెట్టి నువ్వు ఈ టైంలో స్నానం చేస్తావా అని అంటాడు. సియా ఏదైనా చెప్పే లోపే శివాయ్ సియాని కిస్ చేస్తూ తనని లోపలికి తీసుకువెళతాడు. సియా శివాయ్ని విడిపించుకోటానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. కానీ శివాయ్ తనని వదలడు. కొద్ది సేపటి తర్వాత శివాసు సియాని బెడ్ మీద పనుకోబెట్టి తన షర్టు బటన్స్ తీస్తూ సియా పైకి వెళ్లే బదులు తన పక్కన పడి నిద్రపోతాడు. అది చూసి సియా నవ్వుతూ అంటుంది, శివాయ్ నువ్వు ఈ టైంలో నన్ను కిస్ చేయడానికి బాల్కనీ ఎక్కి మరీ వచ్చావా అంటూ శివాయ్ ఫోర్ హెడ్ మీద కిస్ చేసి తనని సరిగ్గా పనుకోబెట్టి తన మీద బ్లాంకెట్ కప్పి తను కూడా శివాయ్ గుండెల మీద తల పెట్టి పనుకుంటుంది. తరువాత రోజు తెల్లవారక ముందే శివాయ్ నిద్రలేస్తాడు. తను సియాని చూస్తే తను తన గుండెలకి హత్తుకుని పనుకుని ఉంటుంది. శివాయ్ సియాని పక్కన పనుకోబెట్టి తన ఫోర్ హెడ్ చీక్స్ మీద తన లిప్స్ మీద కిస్ చేసి అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. సియా నిద్ర లేచిన తర్వాత తను శివాయ్ కోసం రూమ్ అంతా చూస్తుంది. అప్పుడే తన దృష్టి టేబుల్ మీద ఉన్న లెటర్ మీద పడుతుంది. ఆ లెటర్ మీద ఒక గులాబీ పువ్వు ఉంది. సియా అది తీసి చదివితే దానిలో సియా నాకు తెలుసు నువ్వు లేవగానే నన్నే వెతుకుతావు అని.
కానీ నన్ను వెతకాల్సిన అవసరం లేదు, నేను వెళ్ళేటప్పుడు నాకు కావలసినవి తీసుకునే వెళ్ళాను, నీ శివాయ్ అని ఉంటుంది. అది చదివి సియా చేయి తన పెదాల మీదకి వెళుతుంది. తను ఆ లెటర్ తన గుండెల మీద పెట్టుకుని శివాయ్ నా కోసం ఈ పువ్వు తీసుకొచ్చారా, ఈయన ఎంత రొమాంటిక్ అయ్యారు అని సియా ముఖం మీద సిగ్గు సంతోషంతో కలిసిన భావాలు వస్తాయి. తర్వాత ఏం జరగబోతుంది? సియా ఇంకా శివాయ్ని ప్రేమిస్తుందా? ఈ విషయం సామ్రాట్కి తెలుస్తుందా? సియా ఎవరికి సొంతం అవుతుంది తెలుసుకోవాలంటే చూస్తూ ఉండండి ఒక్క రాత్రి పెళ్ళి కూతురు.